ఎన్నిసార్లు వెళ్ళినా కూడా స్వామిని మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది. కానీ స్వామి అనుగ్రహం ఉంటే తప్ప మనకైతే అలా దర్శనం కుదరదు కదా. మా చిన్నబాబు ఫస్ట్ బర్త్డే tirumala కొండపైన సెలబ్రేట్ చేద్దామని చాలా ప్లాన్స్ అయితే వేసుకున్నాం. కానీ బయలుదేరే టైంకి సడన్గా విజయవాడలో వరదలు వచ్చి ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యి ఇంకా మేము ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్ అయితే అయ్యింది. కానీ స్వామి మమ్మల్ని అయితే దర్శనానికి రప్పించుకున్నారు. ఈసారి దర్శనం కూడా కొంచెం స్పెషల్. ఈసారి అనుకోకుండా మా చిన్నోడి బర్త్డే కోసం అనుకునేది కాస్త పోస్ట్పోన్ అయ్యి మా డాడీ బర్త్డేకి అయితే దర్శనం టికెట్స్ దొరికాయి. ఇంకో స్పెషల్ ఏంటంటే స్వామిని రెండు సార్లు అయితే దర్శనం చేసుకుంటున్నాము. ఇదైతే ఫస్ట్ డే వీడియో. మధ్యాహ్నం నాలుగు గంటలకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్తో దర్శనం ఉంది. నెక్స్ట్ డే విఐపి లెటర్తో బ్రేక్ దర్శనం అనమాట. తెలిసిన వాళ్ళ రికమెండేషన్తో వెళ్ళాము. మా పేరెంట్స్, మేము, మా అత్తయ్య వాళ్ళని కూడా తీసుకువెళ్ళాము. స్వామివారిని రెండవ గడప దర్శనం, that VIP దర్శనంలో పెద్దగా జనాలు కూడా ఎవరు లేకపోవడంతో మా పెద్దవాళ్ళు అయితే చాలా happy గా ఫీల్ అయ్యారు. tirumalaలో ఇలా ఎప్పుడైనా దర్శనం అవుతుందా అని చెప్పి వాళ్ళు కూడా చాలా షాక్ అయ్యారనమాట. ఫస్ట్ డే దర్శనం అయ్యాక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని సెకండ్ డే మార్నింగే ఫ్రెష్ అయ్యి ఆరు గంటలకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర బ్రేక్ దర్శనానికి అయితే వచ్చేసాము. పొద్దున్నే ఫ్రెష్గా స్నానాలు చేసి ఎవరు ఏమీ తినకుండా తాగకుండా స్వామివారి దర్శనం, అది కూడా స్వామివారిని చాలా దగ్గరగా చూడటం చాలా తృప్తిగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ అయితే అసలు మాటల్లో చెప్పలేము. విఐపి దర్శనం ఎలా దొరికింది, ప్రాసెస్ ఏంటి, కాస్ట్ ఎంత, లెటర్ ఎవరిస్తారు, ఇవన్నీ డీటెయిల్స్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.